నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ అంటూ వైకుంఠ ఏకాదశి ఈ ఉత్తర ద్వారదర్శనం ఉత్తమ కాలంలో ముక్కోటి ఏకాదశి ముక్కోటి ఫలాల పుణ్యప్రదమైనటువంటిది, మోక్ష దినోత్సవమైనటువంటి ఈ విశేష పర్వాన అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, ఈ ధనుర్మాస ఏకాదశి కొన్నిసార్లు మార్గశిరంలోను ఇప్పటిలా పుష్యమాసంలోనూ ఇలా వస్తున్నప్పుడు ఎంత పుణ్యకాలం అంటే అది రసోత్తరంగా మాసానాం మార్గశీర్షం అన్నట్టు మార్గశిరంలో మోక్ష ఏకాదశి అయితే ఈ పుష్యమాసంలో ఈ ఏకాదశి చాలా విశిష్టంగా పుణ్యప్రదమైనటువంటిది. సూర్యచంద్ర కళల ఏకోన్ముఖ దశగా ఈ వైకుంఠ ఏకాదశిని విష్ణు వైభవ పర్వదినంగా చెప్పుకోవచ్చు. సూర్యుడు ఉత్తరాయణం ఆ మార్గంలో ఏదైతే ముందు వచ్చేటువంటి ఆ ధనుర్మాసం, ఆ ధనుర్మాసానికి శుద్ధ ఏకాదశి అయినటువంటి ఈ వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశిగా పర్వమే. ధనుస్సులోకి సూర్యుడు ప్రవేశించేటువంటి ఈ గమనం, అది మకర సంక్రమణ వరకు ఉండేటువంటి ఈ సమయం మధ్యలో వచ్చేటువంటి ఈ ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వారాలు తెరుచుకుని ఆ మోక్ష మార్గంగా భక్తకోటికి చాలా విశిష్టమైనటువంటి పర్వం. అందుకని ప్రతి ఆలయాల్లో కూడా ఉత్తర ద్వారాలు ఆ వాకిళ్ళు తెరుచుకుని భక్తి మోక్ష మార్గాలుగా నిలుస్తాయి. ఈ ముక్కోటి ఏకాదశి నాడు తిరుప్పావైలో కూడా ఇరవై ఆరవ పాసురం అది శ్రీకృష్ణ ఆ సామర్థ్యాన్ని దర్శనం చేయిస్తుంది. పరమాత్మ శరణు ప్రమాణాలు ఉజ్జీవనంగా ఆత్మోద్ధరణగా సాగడమే, శ్రేయో మార్గదర్శనం చేయడమే ఈ ఏకాదశి ఏకోన్ముఖ దశ ఆ ఏకైక లక్ష్యంగా అనిపిస్తుంది. ఆచరణయోగ్యమైనటువంటి ఆ భక్తి మట్టిలోంచి మహిత భక్తికి మణిమా మాణిక్యాలను అందించేటువంటి ఒక విశిష్టమైనటువంటి మార్గం. అందుకనే ఆ ఓంకారం, పాంచజన్య శంఖారావం ఈ రెండిటి యొక్క సమన్వయ శక్తిగా మనకి విశిష్టమైనటువంటి మార్గదర్శనం చేయిస్తుంది ఈ ముక్కోటి ఏకాదశి. పాల వంటి స్వచ్ఛ కాంతిని, శంఖచక్ర అసాధారణ ఆయుధాలైనటువంటి ఆ సంపత్తిని, భక్తి ప్రపత్తిని అందించేటువంటి విశిష్ట కాలం కనుకనే సర్వేశ్వరుడు మనకి సన్నిహితుడిగా, జీవన మాలికల సంరక్షకుడిగా నిలిచేటువంటి ఒక విశిష్ట కాలం కనుకనే ఈ ధనుర్మాసం ఎంతో విశిష్టంగా పవిత్ర పాసురాలతోటి, ఆ మేలుకొలుపుల గీతాలతోటి మనకి ఆ భక్తి శరణాగతికి ఉత్తమంగా అందే శ్రీరంగ రంగ వైభవంగా, శ్రీరంగ గోదావరుల కళ్యాణానికి తోటిబాటు ఆ భోగిభాగ్యాల ఆ భోగ్యానికి ఆ భాగ్యానికి ముందుగా సాగేటువంటి ఈ ఉత్తమమైనటువంటి కాలం ఇది ఏకాదశి. అందుకని శంఖచక్ర అసాధారణ ఆయుధ సంపత్తితోటి ఉండేటువంటి ఆ విష్ణువుని కొలుస్తూనే ఆ పరమేశ్వరుడి యొక్క ఆ భక్తి శ్రద్ధలతోటి ఆ అంతర్గతాన్ని మనకి తెలుసుకోవడానికి పరమేశ్వరుని సన్నిహితుడిగా మనం ఆ పరమేశ్వర శ్రీనివాసుల యొక్క మిత్రత్వ భావన మార్గంగా పయనించేటువంటిది కనుకనే ఓంకారం శంకారావంలలో ఉండేటువంటి ఆ సాకార శ్రీకారమైనటువంటి పారమార్థ హితాన్ని తెలుసుకోవడానికి శక్తివాద్యాన్ని, భక్తి నైవేద్యాల్ని చేసుకుంటూ ఈ ఏకాదశి నాడు ఉపవాసం అంటే ఆ భగవంతుడికి సన్నిహితంగా ఉండేటువంటిది కనుకనే అటువంటి విశిష్ట కాలంగా, స్ఫూర్తి కాలంగా ఆ కాల సుగంధం యొక్క ఆ అనుబంధ సౌరభాల్ని ఆగ్రాణిస్తూ మనం ఈ శుభ శుక్రవారంగా ముందుకు వెళ్ళడంలో ఉన్నటువంటి విశిష్టత సూర్యచంద్రుల నేత్రాలుగా విశ్వరూప పరమాత్మ యొక్క కాలాన్ని, అనంతకాలాన్ని దైవస్వరూపంగా ఆరాధ్యనీయంగా కొలవడమే ఈ ఏకాదశి యొక్క లక్ష్యం. నాలుగు దిక్కుల లోకంకు నాలుగు ప్రమాణాల కాలంగా ఉంటుంది మనకి. సౌరమానం ఇటు చాంద్రమానం రెండు అయినాలైతే మనకి పన్నెండు మాసాలు, ఈ పదిహేను తిథులు కానీ ఇరవై ఏడు నక్షత్రాలు, వీటితోటి మనకి పంచాంగ విధుల్లో కూడా వారకరణ యోగాలు చెప్పేటటువంటి వాటిలో విశిష్టంగా చాంద్రమానంగా పుష్యమాసం అయితే సౌరమానంగా ధనుర్మాసం. ఈ ముఖ్యంగా చాంద్రమానం యొక్క పౌర్ణమి నాడు ఏదైతే చంద్రుడిలో ఉండేటువంటి నక్షత్రం బట్టి ఆ మాస నిర్ణయం జరిగితే, సౌరమానంలో సూర్యుడు ఒక్కో రాశి నుండి ఆ ప్రవేశించేటువంటి ఉండేటువంటి నెల అది సౌరమాన మాసంగా, ఇప్పుడు ఈ ధనుర్రాశిలోకి వచ్చేటువంటి విశిష్టత ధనుస్సంక్రమణంగా సూర్యగమనంతో ప్రత్యేకంగా మనకి విలసిల్లుతుంది. అటువంటి సౌరమాన ఈ కాలగమనం ఆంగ్ల తేదీలకు చాలా దగ్గరగా పోలిక అధికంగా కనిపిస్తుంది. అందుకనే తమిళ్ కూడా ఏప్రిల్ పద్నాలుగునే మేషారంభాన్నే సంవత్సరాదిగా తీసుకునేటువంటి విశిష్టం. ముఖ్యంగా రవే సంక్రమణ రాసౌ సంక్రాంతి రథి అన్నట్టు ఒక్కొక్క మాసంలో ఒక్కో సంక్రాంతిగా చెప్పబడుతుంటే మకర సంక్రాంతి నుండి కర్కాటక సంక్రాంతి వరకు ఉండేటువంటి ఈ కాలాన్ని ఉత్తరాయణంగా చెప్తుంది ఈ విశిష్టమైనటువంటి సౌరమానం. కనుకనే దక్షిణాయనంలో తర్వాత ఉత్తరాయణం తర్వాత దక్షిణాయనం ఈ రెండింటి అయనాల్లో కూడా ఆ సూర్యచంద్ర నేత్రాలుగానే కాలగమనం ఉంటుంది. సౌరమాన ప్రకారం ధనుస్సంక్రమణం చాలా విశిష్టంగా దేవతలకు ఉషకాలంగా ఉషోదయ కాలం ఉషస్సు తేజస్సు కనిపిస్తుంది. దేవతలకి ఇది బ్రహ్మ ముహూర్త కాలం కనుక మహావిష్ణువు ఆషాఢ నుండి కార్తీకం వరకు ఏదైతే శయనగతుడై ఉంటాడో అప్పటి నుంచి ఈ సూర్యుడు ధనురాశుల్లో ప్రవేశించాక మేలుకొల్పులతోటి ఈ అరుణోదయాలుగా ఈ పూజనీయమైనటువంటి ఆరాధన ఉత్తమ కాలంగా, పవిత్ర కాలంగా మనకి సాగుతుంది. కనుకనే ఈ ధనుర్మాసంలోని ఏకాదశుల్లో ఇరవై నాలుగు ఏకాదశులు మనకి ఉంటాయి. ఆ ఇరవై నాలుగు ఏకాదశులు విశిష్టమైనవే. అయితే ఏకాదశులు యొక్క పవిత్ర కాలం అన్నది అది పురాణోక్తిగా హరిప్రీతికరంగా మనకు చెప్పబడుతున్నటువంటి విశేషం. ధనుర్మాస శుక్లపక్ష ఏకాదశి మార్గశిర పుష్యమాసాలలో రెండిట్లో కూడా విశిష్టంగా ఉంటే ఈ ముక్కోటి ఏకాదశి నిజంగా మోక్ష ఏకాదశి కానీ ఒక ఏకోన్ముఖ దశగా భక్తి ప్రపత్తులకి ఆ కరుణామయుడు నారాయణ శ్రీమన్నారాయణ యొక్క శరణులో ఆ చరణ కమలాల యొక్క కరుణ అంతరంగమైనటువంటి ఆ వెలుగుని అందించేటువంటి మోక్ష మార్గం యొక్క ఆ భక్తి ప్రపత్తులతో మనకి ఆ హరిహరాదులను కొలిచేటువంటి విశిష్ట కాలంగా ఈ ముక్కోటి ఏకాదశిలో ముక్కోటి దేవతలు అనుగ్రహాన్ని అందుకోవడానికి విశిష్టంగా సాగాలని ఆకాంక్షిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.